జై బీసీ, జై భీమ్. ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా ఆగస్టు ఇరవై ఐదు రోజు ప్రతి ఒక్క బీసీ ప్రతి ఒక్క బీసీలకి స్వాతంత్రం వచ్చిన రోజు, బీసీల ఆరాధ్య దేవుడుగా మేము భావించే బీపీ మండల్ గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ప్రముఖ ఆలయాల పాలక మండలి ఏర్పాటులో భాగంగా ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థానం పాలక మండలి ఏర్పాటులో భాగంగా ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాలు బలి బలపరిచినటువంటి వ్యక్తి, సీనియర్ బీసీ నాయకులు, స్థానికులు, ఎటువంటి అవినీతి ఆరోపణలు లేనటువంటి వ్యక్తి, అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి మా అన్న గంపల గంగరాజన్న గారు ఈరోజు ఆ బోయకొండ గంగమ్మ ఆశీస్సులతో, బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాల ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఈసారి ఖచ్చితంగా ఈ బోయకొండ చైర్మన్ పదవి బీసీలకు కేటాయించవలసిందిగా ఈ ఐక్య సంఘాల మద్దతు ద్వారా నేను డిమాండ్ చేస్తూ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలు అందరూ కూడా ఒక విషయం మీరు అందరూ కూడా గమనించాలి. ఈ బోయకొండ గంగమ్మ దేవస్థానం ట్రస్ట్ బోర్డు ఏర్పాటైనప్పటి నుండి ఇంతవరకు ఈ బీసీలకు ట్రస్ట్ బోర్డు చైర్మన్ కేటాయించలేదంటే ఈ ప్రభుత్వాలు బీసీల పైన, బడుగు బలహీన వర్గాల పైన వీళ్ళు చేస్తున్నటువంటి పెత్తందారీ వ్యవస్థ పైన మీరందరూ కూడా గమనించాలని చెప్పి ఈ మీడియా ముఖంగా, మా ఐక్య సంఘాల ముఖంగా మీ అందరికీ కూడా ఈ ప్రజలందరూ గమనించాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈ బోయకొండ ఈ బోయకొండని మేమంతా కూడా బీసీల కొండ అని చెప్పి మేము భావిస్తూ ఉంటాం. ఎందువల్ల అంటే దాదాపు పద్దెనిమిదవ శతాబ్దం నుండి కూడా ఇక్కడ అమ్మవారు వెలిసి ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి ప్రతి నిత్యం అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ అమ్మవారికి చేస్తున్న సేవా కార్యక్రమాల్లో వృత్తులు కావచ్చు, మా బీసీ బడుగు బలహీన వర్గాల కులాలే ఇక్కడ అమ్మవారికి సేవలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ఈ మా బీసీల గుర్తించి మా బీసీలను గుర్తించి ఇప్పటికైనా కూడా ఈ చైర్మన్ పదవి బీసీలకు కేటాయించాల్సిందిగా డిమాండ్ చేస్తూ, అలాగే ఇంకో చిన్న విన్నపం, ఇప్పటికీ నామినేషన్లు వేసినటువంటి అభ్యర్థులకి, అలాగే గతంలో పనిచేసి మళ్ళీ మాకే అవకాశం కావాలని ఈ నామినేషన్లు వేసిన అభ్యర్థులకు కూడా నేను ఒకటే ఈరోజు తెలియజేస్తున్నా, మీరు మానవతా దృక్పథంతో ఒకసారి ఆలోచించండి. ఇది బీసీలకు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. ఇంతవరకు ఇక్కడ ఏ ఏ కార్యక్రమం అయినా అమ్మవారికి ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు కావచ్చు, ఇక్కడ సేవలు కావచ్చు, పద్దెనిమిదవ శతాబ్దం నుండి అమ్మవారు వెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా బీసీలే చేస్తున్నారు తప్ప ఇది ఇది వందకు వంద శాతము ఈ పదవి బీసీలకు కేటాయించాలి కేటాయించాల్సిన పదవి కాబట్టి మీకు మీ మీ అంతా మీరే వైద్యులకి బీసీలకు మద్దతు ఇచ్చేలాగా అమ్మవారు మీకు కూడా ఆశీస్సులు ఇవ ఆశీస్సులు కలగాలని చెప్పి మీ మీకు అలాంటి ఆలోచనలు కూడా అమ్మవారు మీకు కలిగించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అలాగే గతంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ఎన్నికలకు ముందు వరకు మాత్రమే మాది బీసీల పార్టీ, మేము బీసీలకు ఇది చేస్తాం అది చేస్తాం, మేము బీసీలకు బ్యాక్ బోన్ పార్టీ అని చెప్పి అధికారం వచ్చిన తర్వాత పూర్తిగా ఈరోజు బీసీలను పక్కన పెట్టేసే పరిస్థితి మనకు అందరికీ కూడా కనిపిస్తూ ఉంది. దానికి నిదర్శనమే ఇంతవరకు బోయకొండ చైర్మన్ బీసీలకు ఇవ్వలేదంటే ఈ ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని ముక్తకంఠంగా ఖండించాలి. మీరందరూ కూడా గమనించాలి, ఈ ప్రభుత్వాలు చేస్తున్న తీరును మీరందరూ కూడా గమనించి మనమందరూ ఐక్యంగా ఉంటే ఏదైనా కూడా సాధించుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భం మీకు అందరికీ కూడా పిలుపునిస్తూ, అలాగే గంపల గంగరాజన్న గారు గతంలో ఇక్కడ బోర్డు మెంబర్గా కూడా ఆయన పనిచేసిన అనుభవం ఉంది. ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆయన అప్పట్లో చేయడం జరిగింది. దాదాపు ఈ ప్రభుత్వానికి ఎండార్స్ చేసుకోమని వాళ్ళ సొంత గ్రామ పంచాయతీ భూమి పదహైదు ఎకరాలు కూడా ఆయన ఎండార్స్ చేసుకోమని అప్పట్లోనే ఆయన రెఫర్ చేసినటువంటి వ్యక్తి, ముప్పై ఎకరాలు రెఫర్ చేసినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి కాకుండా ఇంకెలాంటి వ్యక్తికి మీరు కేటాయిస్తారని చెప్పి నేను ఈరోజు ఈ ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తూ, అలాగే అలాగే ఇప్పుడు ఇంత అభివృద్ధి జరిగింది కదా బోయకొండ, అదే మా బీసీల చేతిలో పెడితే ఈ ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ఈ సౌత్ ఇండియాలో ఈ దక్షిణాది రాష్ట్రాలలో ప్రముఖ ఆలయంగా తీర్చిదిద్దే తీర్చిదిద్దే సత్తా మా బీసీలకు ఉందని చెప్పి ఈ ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అన్ని అర్హతలు ఉన్నటువంటి స్థానికులు ఈ మా బీసీల గంప గంపల గంగరాజన్న గారికి ఆయన దాదాపు పదహైదు సంవత్సరాల నుండి పోరాటంగా ఆయన మా బీసీలకు కేటాయించాలని చెప్పి మొన్న ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని పుంగనూరు నుండి ఈ అమ్మవారి చెంత వరకు పాదయాత్ర కూడా చేసి ఆయన నిరసన తెలపడం జరిగింది. కాబట్టి నేను ఈ సందర్భంగా నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని కానీ ఈ పాలకులు కానీ నేను తెలియజేస్తున్నా, అలాగే హెచ్చరిస్తున్నా, ఈసారిగా మీరు బీసీలకి పదవి కేటాయించలేదంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మా బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలన్నీ కూడా ఐక్యతగా మేము ఉద్యమానికి కూడా తెరలేపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, మా సంఘాల నాయకులకి, మా అన్న తమ్ములకి అందరికీ కూడా నేను నమస్ఫూర్తిగా నమస్కారాలు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.